Hi, hello, welcome back to Tejus Kitchen. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఉసిరికాయలతో క్యాండీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఒక్కసారి ఉసిరికాయతో క్యాండీస్ చేసి మనం స్టోర్లో పెట్టుకున్నామంటే ఇది మనం 1 ఇయర్ అయినా తినొచ్చు, పిల్లలకు కూడా ఇలా హెల్తీగా ఇవ్వచ్చు. దీనికోసం ముందుగా ఇలా ఉసిరికాయల్ని బాగా వాష్ చేసుకొని ఆరబెట్టేసుకోండి. దీన్ని ఇలా స్టీమ్కి పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. దీన్ని ఒక 20 నిమిషాల పాటు వదిలేయండి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి, అంటే స్టీమ్ చేసేసుకోవాలి అన్నమాట. ఇప్పుడు వీటిని మధ్యలో ఉన్న గింజ తీసేసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ స్టీమ్ చేసాం కాబట్టి ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దీంట్లోకి కొద్దిగా అల్లం వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయొద్దు. వాటర్ అనేది యాడ్ చేస్తే ఎక్కువ రోజులు స్టోర్ ఉండదన్నమాట. ఇలా పేస్ట్ లాగా పెట్టేసుకున్నాక ఒక ప్యాన్లోకి ఈ పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేనైతే షుగర్ చాలా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కదా, షుగర్ ఎక్కువ తింటే హెల్త్కి కూడా మంచిది కాదు కాబట్టి నేను చాలా తక్కువ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్ షుగర్ మాత్రమే తీసుకున్నాను. దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లెమన్ పిండుకోండి. లెమన్ వేయడం వల్ల ఏంటంటే మనకి పులుపు ఫ్లేవర్ ఉంటుంది అండ్ స్టోరేజ్ కూడా చాలా రోజులు ఉంటుంది. దీన్ని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కలర్ కోసం కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను, మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేసేసవచ్చు. దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ మిక్చర్ అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. సో ఇలా సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిక్చర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసేసుకొని ఈ మిక్చర్ని దానిపైన వేసుకొని కొద్దిగా చేయికి కూడా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా రౌండ్గా క్యాండీస్లా చేసేసుకొని షుగర్ పౌడర్లో ఇలా కోట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానే మిగతా అన్నిటినీ క్యాండీస్లా చేసి పెట్టుకుంటే మనకి ఉసిరికాయ క్యాండీస్ అనేది రెడీ అయిపోయినట్టే. చిన్నపిల్లలు కూడా లాలీపాప్స్ అడుగుతుంటారు కదా, సో ఇలా మనం రౌండ్గా చేసి పెట్టుకున్న వాటికి లాలీపాప్ స్టిక్ ఉంటుంది కదా, దాన్ని ఇలా పెట్టించేసామంటే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. మా పాప అయితే చాలా ఇష్టంగా తింది, అసలు బయట లాలీపాప్స్ అనేది అడగట్లేదు. ఇలా చేసిస్తే హెల్తీ అండ్ వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, లాలీపాప్ తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching my video.